హరి ఓం. నమో శ్రీమన్నారాయణ. అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయక, ఆనంద నిలయవర పరిపాలక, దుష్ట శిక్షణ శిష్ట రక్షణ ఆర్తత్రాణ పరిరక్షణ, కలియుగ అవతార పురుషుడైనటువంటి శ్రీ మహావిష్ణు అవతారం. ఓం నమో వెంకటేశాయ. భగవంతుని పేరు మనం పదే పదే వింటుంటే మన నోట్లో కూడా పదే పదే వస్తుంది. అలా రావడం అనేది నోరు చేసుకున్న పుణ్యం అని చెప్పారు. పెదవులు చేసుకున్న పుణ్యం ఏమంటే ఎంత కష్టం వచ్చినా ఎంత బాధ వచ్చినా పెదవుల మీద చిరునవ్వు చెరగకుండా చూసుకోవడం అనేది అది పెదవులు చేసుకున్న పుణ్యం. అంటే మన శరీర అవయవాలన్నీ కూడా పుణ్య కార్యక్రమాలు పాల్గొంటే పుణ్యమే వస్తుంది అని చెప్పడానికి ఇదంతా, ఇంకేం లేదు. మనసు మాట వినొద్దు, అహంకారం మాట వినొద్దు, బుద్ధిని పట్టుకో. బుద్ధి ఏం చేస్తుంది? జ్ఞానం వైపు ప్రయాణిస్తుంది. నువ్వు చీకట్లో ప్రయాణించాలంటే ఏం కావాలి? వెలుతురు కావాలి. వెలుతురు కావాలంటే పూర్వకాలం ఉన్నటువంటి దీపము, లాంతరు, చిన్న ఏదో పట్టుకుపోతారు. ఇప్పుడైతే టార్చులు ఏవో వచ్చేసాయి వస్తున్నారు. మరి వెలుతురు లేనిదే దారిలా కనబడుతుంది నీకు? భగవంతుని దగ్గరికి వెళ్ళాలి అంటే భగవంతుని మనం అనవచ్చు. ఆ యొక్క జ్ఞానం మనకు రావాలంటే ఏం కావాలి? జ్ఞానజ్యోతి వెలిగించాలి అని మనం ఇంతవరకు భగవంతుని విభూతులు అనేకం చెప్పుకుంటున్నాం. అంటే మీ మానవులలో ప్రతి ఒక్క జీవిలో దైవం ఉంది, ఇది సత్యం. అంటే మీ జీవస్వరూపమే ఆత్మ, ఆత్మస్వరూపమే జీవం, ఆత్మ జీవరూపైన కనుక ఇది మనకు మొదలు చెప్పుకున్నటువంటి. అయితే ఆయన ఉన్నతమైన విభూతులు కూడా అనేకం ఉంటాయి మానవుల్లో. మానవుల్లో ఎవరైతే నీచాతి నీచమైన నికృష్టమైనటువంటి పాప పనులు చేస్తూ పాపకోపముల పడి దొల్లుతూ పొల్లుతూ ఇదే ఆనందం అనుకుంటే బురదలో అదేదో పొల్లు దొల్లి పొల్లుకున్నట్టుగా అది భగవంతుని మాయలో పడినట్టు లెక్క. భగవంతుడి మాయలో ఉన్నామంటే అర్థమేమి? శరీరాన్ని కర్మలు చేస్తూ దుఃఖాలు పడుతూ బాధలు పడుతూ ఎప్పుడు ఏదో ఒకటి లోపల ఒక మనసులో వేదన పెట్టుకొని లేని వేదనంతా కొని తెచ్చుకొని ఆ వేదనను అనుభవిస్తూ జ్ఞానం వైపు నడువు. అలముకున్న చీకటిలోని అలమటించనేలా అని శ్రీశ్రీ మహాకవి గొప్పగా రాశాడు ఒక పాట వెలుగునీడలేని చిత్రంలో. కల కానిది బ్రతుకు విలువైనది, నువ్వు ప్రాణం చాలా విలువైంది, కలలా కాదు, కాబట్టి జ్ఞానం వైపు ప్రయాణించని అద్భుతంగా రాశాడు శ్రీశ్రీ శ్రీరంగం శ్రీనివాసరావు మహాకవి, గొప్ప కవి ఆయన. కాబట్టి ఇప్పుడు మనం భక్తులు కూడా భగవంతుడి యొక్క విభూతులే అని చెప్పుకున్నాం. ఇందులో పాండురంగ భక్తునికి ఒక భక్తురాలు ఉంది. ఆమె పేరు సతీ సక్కుబాయి.
సతీ సక్కుబాయి చిన్నప్పటి నుంచి కూడా తండ్రి యొక్క సంస్కారం ఆ బిడ్డకు వచ్చింది. ఆమె పాండురంగాన్ని నిత్యం కొలుస్తూ ఉండేది, రంగారంగా. పండరీపురంలో మనం చెప్పుకున్న పుండరీకుడు అనేవాడి వల్ల పండరీపురం అని పేరు వచ్చింది. ఈమె ఎప్పుడు నిత్యం అలా జపిస్తూ అట్లాంటి ధర్మాన్ని మర్చిపోలేదు. అత్తమామలు సేవలు చేస్తూ ఉంటుంది, భర్తకు చేయాల్సిన సేవలు చేస్తూనే ఉంటుంది. అంటే ఆమె ఉత్తమ ఇల్లాలు, ఉత్తమ గుణం కలిగిన వారంతా కూడా ఉత్తములే, ఉత్తమ ఇల్లాలే. అది కూడా దైవం యొక్క విభూతి. ఎందుకు? దైవం యొక్క సత్యాన్ని తెలుసుకొని దైవం వైపు మనసు మరలింది అంటే వాళ్ళంతా దైవానికి సంబంధించిన విభూతులే. ఎవరైనా కానీ మనకు బోధించేవాళ్ళు కానీ మనకు చెప్పేవాళ్ళు కానీ ఎంతోమంది మనం వింటున్నాం. వీళ్ళంతా కూడా భగవంతుడి యొక్క విభూతులుగా భావించాలి. ఎందుకు? వాళ్ళు అపశృతి చెప్పరు, పాప పనులు చెప్పరు, పాప మాటలు చెప్పరు. వారి నోట్లో వచ్చేదంతా కూడా సత్యమే ఉంటుంది, దైవం యొక్క గుణాలే ఉంటుంది, దైవాన్ని ప్రేరేపించేలాగా ఉంటుంది, దైవం దగ్గరికి తీసుకెళ్లేలాగా మనం తయారు చేసేటువంటి ఒక అద్భుతమైనటువంటి వాళ్ళు, ఒక మంత్రశక్తి కలిగిన వాళ్ళని చెప్పాలి. వాళ్ళు అంటే ఏమి, వాళ్ళు చెప్పే మాటలు మనం వింటూ ఉంటే మనం దైవం దగ్గరికి వెళ్ళిపోయేటట్లుగా వాళ్ళు మనకు అనిపిస్తూ ఉంటుంటాం. కాబట్టి వాళ్ళు కూడా దైవాంశ సంభూతులే కనుక వాళ్ళు కూడా దైవం యొక్క విభూతులే. ఈ సత్తువి సక్కుబాయి కూడా ఒక విభూతి. అయితే ఇక్కడ ఈమె అనేక ఆంక్షలు పెడతారు, అత్తమామలు పోనీరు, పెళ్ళైపోతుంది, భర్త కూడా కొంచెం ఆమె ఎందుకు ఇచ్చే రంగా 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 అంటావు, పాండురంగ అంటావు, ఇంటి పనులు అంటే అన్ని పనులు చేసుకుంటూ ఉంటుంది, నానా రకాల బాధలు పెడతా ఉంటారు. ఒకరోజు అప్పుడు పాండురంగని భక్తులు ఎక్కువ ఉండేవాళ్ళు, పోతూ ఉంటారు పాండురంగ మాధ్యం, పాండురంగ విఠల పాండురంగ విఠల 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 అంటారు. ఈమె అది విని ఆనందిస్తూ విఠల విఠల అనుకుంటా ఉంటుంది. ఒకరోజు ఆమె ఒడ్లు దంచుతూ ఉంది. అంటే అప్పుడు రోకలి రోలు ఉండేది, ఈ రోల్లో గుంత ఉంటుంది. అప్పుడు ఏమి ఇవన్నీ యంత్రాలు లేవు కదా, ఒక పెద్ద రోలు ఉంటుంది, రోకలి. రోలు అంటే గుండ్రంగా ఉంటుంది, కృష్ణుడు కట్టేస్తుంది కదా వాళ్ళమ్మ యశోద, ఆ రోలు అనమాట. ఆ రోలు మధ్యలో గుంత ఉంటుంది, దాన్ని దంచడానికి రోకలి ఉంటుంది, పసుపు దంచడం ఇవన్నీ ఆచారాలు ఉన్నాయి. అలా ఈమె అందులో వేసి దంచుతూ ఉంది. దంచుతుంటే వెంటనే పక్కన వీధిలో జై పాండురంగ విఠల జై పాండురంగ అనేక మంది భక్తులు పోతున్నారు. ఈమె ఏం చేసింది, దంచడం మర్చిపోయింది. మర్చిపోయి నేరుగా పరిగెత్తేసేసి వాళ్ళతో పాటు నిలబడే వాళ్ళకి హారతి ఇచ్చి వాళ్ళకి ఏం కానుకలు గినుకలు అంత ఇచ్చేసి ఎంత బియ్యము యాత్రకు పోతున్నారు కాబట్టి, పండరీపురం పోతున్నారు కాబట్టి ఈమె ఇచ్చేసింది. అయితే అక్కడ కొంతమంది వచ్చున్నారు ఆమెకు స్నేహితురాలు, వాళ్ళు చూశారు. అక్కడ ఏం జరిగిందంటే ఈమె దంచుతూ దంచుతున్నటువంటి ఆ రోకలిని వదిలిపెట్టేసింది. అది రోలు మీద లేదు, గాల్లో వేలాడుతుంది, నిలబడిపోయింది. ఎందుకు నిలబడిపోయిందో ఎవరికి అర్థం కాలేదు. వాళ్ళ అత్తమామలు కూడా ఆశ్చర్యపోయారు, అయ్యో ఇదేమిటి ఇలా నిలబడిపోయింది ఏంది అని చూస్తున్నాడు ఆశ్చర్యంగా. ఆమె ఏం తెలియనట్టు మళ్ళీ వచ్చి మళ్ళీ రోకలి పట్టుకుంది. వెంటనే ఆ పక్కింటి ఆవిడ ఒక ఆమె వచ్చింది. అమ్మా నీకు ఈ శక్తి ఎట్లా ఉంది? శక్తి నాకేం శక్తి ఉందండి అంటుంది. లేదమ్మా ఈ రోకలి నిలబడిపోయింది గాల్లో, నీకు అలాంటి శక్తి ఎలా వచ్చింది, మామూలుగా నిలబడితేనే నిలబడుతుంది అని అడిగాడు. ఏముంది, భగవంతుని భక్తి, ఆయన కీర్తించాలి, పతి సేవ చేసుకోవాలి, నాకు ఏ ధర్మం అయితే భగవంతుడు ఇచ్చాడో ఆ ధర్మాన్ని నెరవేరుస్తున్నాను అని ఆ స్త్రీ. అప్పుడు పక్కింటి ఆమె ఏం చేసిందంటే, పక్కింటి ఆవిడ అయితే నేను కూడా పతివ్రత కావాలి, ఆమె ఏమేం చేస్తుందో కనిపెట్టాలని ఒక రోజంతా గమనించింది. ఈ ఉదయం లేచిందే భర్తకి స్నానం నీళ్లు పెడుతుంది. స్నానం చేసి వచ్చి కూర్చున్నాక ఆయన తట్టలు ఓ తట్టల పెద్ద తాంబూల తట్ట అంటాము, ఆ తట్టలో పాలు కవర్ పాదాలు పెట్టి ఆ పాదాలు కడుగుతుంది, ఆ నీళ్ళు ఎత్తి చల్లుకుంటుంది. ఎందుకంటే భర్త దైవం కాబట్టి, భర్త భార్యకు దైవం, భార్య భర్తకు కూడా దైవమే. కానీ ఆ కాలంలో ఆ జ్ఞానం తక్కువ, ఇద్దరు సమానమైన జ్ఞానం తక్కువ అన్నమాట. స్త్రీలు అంటే చాలా అజ్ఞానంగా చూసేవాళ్ళు, చాలా వాళ్ళని అనేక రకాల బాధలు పెట్టేవాళ్ళు. అత్త ఒకింటి కోడలని మర్చిపోతారు. ఒకప్పటి కోడలు అత్త నాకేం వస్తుంది, పెత్తనం వస్తుంది. ఈ విధంగా ఆమెను బాధ పెట్టారు. అప్పుడు ఈ పక్కింటి ఆమె ఏం చేసింది, బలవంతంగా మొగుడు లాక్కొని వచ్చింది. కూర్చోండి, కాళ్ళు కడుక్కోనండి, బయట పోయింది. కడుక్కొని వచ్చిన మళ్ళీ కాళ్ళు తట్టలో పెట్టండి. కడుక్కున్నాను కదా బయట, మళ్ళీ నేను తట్టలేదు పెట్టాలంటే నేను కడగాలేను, ఇంతకాలం చేయని పని ఇప్పుడు ఎందుకు చేస్తున్నావు అని అంటాడు. లేదు లేదు నీకు తెలియదు, ఇందులో ఏదో మా గొప్ప మహిమ ఉందని. సరే ఇంకేం చేస్తాను, బాబా మా భార్య గయ్యాలి, బాగా పై గయ్యాలి. ఆమె మాటలు భరించలేక కూర్చోడు గమ్మునే, పెట్టండి కావాలండి పెట్టింది. ఏదో నీళ్ళు వేసింది, అంత పసుపు పెట్టింది, చేతికి అత్తించింది, నన్ను ఎత్తించాలని నేను. ఇదేం కర్మరా దేవుడు, నోటి ఏమో మార్పు వచ్చేసింది, మంచిగా మారిపోయింది కూడా ఆయన. వెంటనే 4 అక్షంతలు వేసినాడు. అట్లే వెంటనే లేచిపోయింది. అక్కడ నిలబడుకొని ఓట్లు దంచుతూ దంచుతూ గాలికి పైకి వేసింది. వేసిన తర్వాత వదిలేసింది చేతులు. ఆమె తల మీద పడి టప్ పడికొట్టుకుంది. ఆ తల మీద పడకుండా ముగ్గురు పక్కన కూర్చొని ముగ్గురు తల మీద కూడా పడింది. ఇలాంటి భక్తి భగవంతుడు ఎలా స్వీకరిస్తాడని అర్థం చేసుకోవాలో తెలియదు. అలవాటు అవ్వాలి, మన ఆచరణ ధర్మాచరణ అనేది అలవాటు అవ్వాలి. అలవాటు అయితే కానీ దైవం యొక్క అనుగ్రహం మనకు రాదు. దైవానుగ్రహం వస్తే అట్లాంటి కొన్ని మహిమలు భక్తులకు పూర్వకాలం వచ్చేవి. చేయడం మంచిది కాదు. వాడికి బోధించే వాళ్ళు ఎవరైనా ఉంటే అటువంటి వాళ్ళకి మనం బోధిస్తూ ఉండాలి. బోధించినా కూడా వినకపోతే ఇంక మనం ఏం చేస్తాం, వాళ్ళ కర్మకు వెళ్ళేవాళ్ళు. నమో నారాయణాయ, ఓం నమో నారాయణ. కృష్ణం వందే జగద్గురు.